కిందకి కింద లోగో కిందకి.
విశ్వకర్మ జన్మదినం ఈ రోజున, అంటే ప్రధాని గారు ఈ రోజునే విశ్వకర్మ యోజనను కూడా వారు లాంచ్ చేయడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి తరగతుల్లో ప్రధానంగా హస్తకళా వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారికి వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పు తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతోటి వారు విశ్వకర్మ జయంతి నాడు విశ్వకర్మ యోజనని వారు ప్రారంభం చేయటం జరిగింది. అది సెప్టెంబర్ పదిహేడున. అదేవిధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా. వారు ఏ విధంగా దేశ సేవకి అంకితమయ్యారో మనందరికీ తెలుసు. ఆది నుండి కూడా భారతీయ జనతా పార్టీ విశ్వసించినటువంటి మూల సిద్ధాంతం అంత్యోదయ, అంటే సమాజంలో అట్టడుగును ఉన్నటువంటి వారికి అందరికీ కూడా సంక్షేమాన్ని అందిస్తూ ప్రగతి పదంలో నడిపిస్తూ తద్వారా భారతదేశ సమగ్రాభివృద్ధిని సాధించాలి అనేటువంటి ఆకాంక్ష లక్ష్యం. దానిలో భాగంగానే సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో భారతీయ జనతా పార్టీ ప్రతి ఎన్నికల్లో కూడా ప్రజల ముందుకి వస్తున్నటువంటి విషయం మీరు అందరూ గమనించే ఉంటారు. దానిలో భాగంగా సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా, అర్హులైన వారందరికీ కుల మత వర్ణ వర్గాలకు అతీతంగా ఎటువంటి భేషజం లేకుండా నిజంగా అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి లక్ష్యం. దానిలో ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అటు గ్రామీణ ప్రాంతంలో అదేవిధంగా పట్టణ ప్రాంతంలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ ఇక్కడ మనం కేంద్ర ప్రభుత్వం మాధ్యమంగా వారు మంజూరు చేసినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో గడిచిన ఐదు సంవత్సరాల కాలం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర లక్షల ఇళ్లని ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. కానీ నిజంగా నిర్మాణం ఎంత జరిగింది అంటే ఇప్పుడు ఆ గృహ నిర్మాణంలో జరిగినటువంటి అవినీతి మనందరికీ తెలుసు. ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆవ భూములకు సంబంధించినటువంటి అవినీతి, ఏ విధంగా భూముల్ని కబ్జా చేయటం చేశారు, లేదా వారి అనుకూలమైనటువంటి వారి చేత కొనిపించి మళ్ళీ వీరు దాన్ని అక్వైర్ చేయటం కావచ్చు, ఇటువంటి వివిధ రకాలుగా కూడా అవినీతి చేస్తూ, పోనీ అవినీతి చేశారు నిజంగా అర్హులైనటువంటి వారికి పేదలకి న్యాయం చేశారా అంటే ఇళ్ల నిర్మాణం కూడా జరగలేదు. కనుక ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అనేక ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు తెలియజేసినటువంటి విషయం, మేము ఇల్లు ఇల్లు వస్తుంది కదా అనేటువంటి నమ్మకంతో బయట నుండి మేము అప్పు చేశాము, అదేవిధంగా ఇప్పుడు అద్దెంట్లో ఉంటున్నాము, ఇప్పుడు అటు ఆ అప్పు మీద వడ్డీ కట్టుకోవాల్సి వస్తుంది, అద్దె కట్టుకోవాల్సి వస్తుంది, కానీ ఇల్లు అయితే ఇప్పటి వరకు మాకు రాలేదు, ఈ భారం మేము మోయలేకపోతున్నామని చెప్పి లబ్ధిదారులందరూ కూడా తెలియజేసినటువంటి విషయం. ఆ విధంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలం కూడా లబ్ధిదారులందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇవాళ ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ళు వచ్చినటువంటి లబ్ధిదారులు వారి గృహప్రవేశం ఖచ్చితంగా మనం నిర్వహించి వారికి ఊరట అందించాలి అనేటువంటి సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని మరి స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, వారి బలరామకృష్ణ గారి సతీమణి, మేము మేమందరం కలిసి లబ్ధిదారులతోటి వారి ఆనందాన్ని పంచుకోవడానికి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం చూసినట్లయితే ఇక్కడ ఈ ఈ యొక్క కాలనీలో ఎనిమిది వందల పైచీలకు ఇళ్ళు మంజూరు చేయబడిన ఇప్పటి వరకు గ్రౌండ్ అయినటువంటివి నలభై పైచీలకు ఉన్నాయి. అయిపోయినటువంటివి అంటే గృహప్రవేశానికి సన్నద్ధంగా ఉన్నటువంటివి ఒక ఇరవై ఒకటి ఉన్నాయి. దానిలో భాగంగా ఇవాళ ఆల్రెడీ కొన్ని ఇళ్ళు మేమందరం కూడా లబ్ధిదారులతో పాటు ఆ గృహప్రవేశ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. కనుక ఇక్కడ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం, జనసేన మరియు భారతీయ జనతా పార్టీ కూటమి ఇవాళ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి, అర్హులైన లబ్ధిదారులకి వారందరికీ కూడా న్యాయం చేయాలి అనేటువంటి దిశగా ఆలోచిస్తూ దృష్టి కేంద్రీకరిస్తూ నిజమైన అర్హులకి లబ్ధిదారులకి న్యాయం చేస్తూ వారితో కలిసి ముందుకు వెళుతూ రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా తద్వారా దేశ అభివృద్ధిని ఏదైతే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి సాధించాలి అనేటువంటి సంకల్పం నరేంద్ర మోడీ గారు సంకల్పించారు, అది వికసిత్ ఆంధ్ర రాష్ట్రం మాధ్యమంగా, అంటే ప్రతి రాష్ట్రం కూడా వికసి అభివృద్ధి చెందినట్లయితేనే ఆ వికసిత్ భారత్ కల సాకారం అవుతుంది. కాబట్టి దానిలో భాగంగా అభివృద్ధిని చెందిన ఆంధ్రప్రదేశ్ని సాధిస్తూ తద్వారా దేశాభివృద్ధిని సాధించాలనేటువంటి లక్ష్యంతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం.